ఇలా మిత్రులరా పిసిసి అధ్యక్షుడుగా నాలుగు కోట్ల ప్రజల్ని తెలంగాణ నలుమూలలో తిరిగి ప్రజలని కలిసి ప్రజా సమస్యల మీద కొట్లాడి ప్రజల దగ్గరికి వెళ్లి అభయ హస్తం ద్వారా ఆరు గ్యారంటీలను ప్రజలకు వివరించి తెలంగాణకు పట్టిన చీడ పీడ కేసీఆర్ కుటుంబాన్ని వదిలించాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తే ప్రజలందరూ ఇవాళ వాళ్ళను చీత్కరించి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టింది ఇవాళ మీరు చూస్తున్నారు వచ్చినేళ్ళ నుంచి మనమేమో అల్లా తప్పగా రాలే అడుక్కొని రాలే అయ్య పేరు చెప్పుకొని రాలే లేకపోతే అడక తిని రాలే నిటారుగా నిలబడి కొట్లాడి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జెండా మోస్తే మీరు అభిమానంతో గుండెల్లో పెట్టి చూసుకుంటే సోనియామ్మ మీద మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం మీద నమ్మకంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీని గెలిపించారు అరవై ఐదు మంది శాసనసభ్యులు ఈరోజు ముఖ్యమంత్రిగా సిఎల్పి నాయకుడుగా మనల్ని ఎన్నుకుంటే మనం ఇవాళ ఉన్నాం ఇవాళ సంపూర్ణమైన మెజారిటీతో మనం అధికారంలోకి వచ్చినాం కానీ వాడొకడు వీడొకడు మోపయ్యి అట్లట్లుంటది ఆరు నెలలనే పోతుంది మూడు నెలలనే కూల్తు అని అంటున్నారు నేను అడుగుతున్న మిత్రులారా అంత మునగాడేవాడని రాష్ట్రంలో ఉండ మన ప్రభుత్వాన్ని పడగొట్టేటోడు ఒకవేళ మన ప్రభుత్వాన్ని పడగొట్టాలని ఆలోచన చేస్తే ఈ పక్కనే కూతవేటు దూరంలో ఉన్నది ఫామ్ హౌస్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనుకుంటే ఫామ్ హౌస్ గోడలు కాదు ఇటుక పిల్లలు కూడా మిగిలిన బిడ్డ గోతి తీసి పాతి పెడతారు మా కార్యకర్తలు అనుకుంటే ఇవాళ మేము మంచంలో మర్యాదస్తులం కాబట్టి ఇంకా మీరు బజార్లో తిరుగుతు శాసనసభకు వచ్చి ఇవాళ అసెంబ్లీలో ఇవాళ ప్రజాస్వామ్యం మీద గౌరవం విశ్వాసం ఉండి ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వంగా ప్రతిపక్షాలకు కూడా అవకాశం ఇవ్వాలి ప్రజా సమస్యల మీద చర్చ జరగాలి తద్వారా సమస్యలు పరిష్కరించాలని జరుగుతున్న శాసనసభ సమావేశాలలో ప్రతిపక్షాలకు కూడా అవకాశం ఇచ్చినాం పదేళ్లలో ఏనాడైనా ప్రతిపక్షాలకు అవకాశం ఇచ్చిన మాట కనిపించిందా ఒక దళితుడు ముఖ్యమైన ఒక దళితుడు బట్టి విక్రమార్క గారు సిఎల్పి నాయకుడుగా ఉంటే ఆరు నెలల కూడా ఉండనియలే డజన్ మంది ఎమ్మెల్యేలను జీల్చుకొని ఆ పదవి కూడా గుంజుకున్నారు ఇవాళ పేదవాడు పదవిలో ఉంటే ఓర్వలేని మీరు ఇవాళ ఒక రైతు బిడ్డ రైతు కుటుంబం నుంచి వచ్చిన నేను ఆ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటే మీ కడుపు గాలుతుందా మీ కళ్ళు మండుతున్నాయని నేను అడుగుతున్నా ఒకవేళ మీ కడుపు గాలినా మీ కళ్ళు మండినా మీరు మమ్మల్ని ఏమైనా చేయాలని చూస్తే మా కార్యకర్తలు మీ కళ్ళల్లో కారం పెట్టి కొడతారని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా ఇలా వాళ్ళు అనుకుంటున్నారు దోచుకున్న సొమ్ముంది దాచుకున్న సొమ్ముంది అది నన్ను సంతలో పశువులను కొన్నట్టు కొనాలని అనుకుంటున్నాం ఇవాళ పప్పులేం ఉడకవు ఎవరన్నా మీతో గలిచినా ఎవరన్నా మీతో మాట్లాడినా ఈ రాష్ట్రంలో ప్రజలు వాళ్ళను సామాజిక బహిష్కరణ చేస్తారు అందుకే ఇవాళ మేము వచ్చిన ప్రతి సమస్యను అవగాహన చేసుకొని ప్రతి చిక్కుముడిని విప్పించి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమంలో విద్యార్థులది నిరుద్యోగ యువకులది అత్యంత కీలకమైన పాత్ర తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీల విద్యార్థులు ముందు భాగానే నిలబడి తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడిపించి వందలాది మంది యువకులు ఆత్మ త్యాగాలు చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నారు మరి రాష్ట్రంలో రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలు ఉంటే భర్తీ చేసిండా కేసీఆర్ అని నేను అడుగుతున్నా పదేళ్ళు వాళ్ళు చేయలే పదేళ్ళు వాళ్ళకు సోయి లేదు పేదోళ్ళ పిల్లలు అశోక్ నగర్ల చౌరస్తాల్లో దిల్సునగర్ చౌరస్తాల్లో అమీర్ పేట్ చౌరేస్తాల్లో మేడ్చల్ చౌరస్తాల్లో కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరుగుతూ ఉద్యోగం లేక ఉపాధి దాదాపుగా ఇరవై ఎనిమిది వేల పైచలకు ఉద్యోగాలు ఇస్తే నలభై మూడు శాతం మేము ఇచ్చిన ఉద్యోగాల ఆడబిడ్డలకు మేము ఉద్యోగాలు ఇచ్చినాం లెక్కలతో సహా పేర్లతో సహా మేము చెప్తాం శాతనైతే నీ అయ్య అసెంబ్లీకి గోలు అసెంబ్లీలో మొత్తం నలభై మూడు శాతం ఆడబిడ్డలకు ఇచ్చిన ఉద్యోగాలు ప్రతి ఆడబిడ్డ పేరు చెప్పే బాధ్యత నాది సభలోకి రారు సన్నాసులు సభలో మాట్లాడరు రమ్మంటే పారిపోతారు కళ్ళలో చూడడానికి భయం ఇంటికాడ వంటారు ఫామ్ హౌస్ లో ఉంటారు నల్లగొండలో పోయి ఉపన్యాసాలు చెప్తారు మళ్ళీ వస్తాయి కదా అసెంబ్లీ ఎన్నికలు లేకపోతే రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలు మీకు డిపాజిట్లు వస్తాయేమో చూసుకోండి ఈ శాసనసభ సమావేశాలలో మీ అయ్యాను రమ్మను మేము ఏం చేసినామో లెక్కలు చెప్తాం ఇవాళ ఇన్ని రోజులు ధర్నా చౌకే వద్దు ధర్నా సేవకి ఎందుకు అన్నారు మరి ఇవాళ సిగ్గు లేకుండా పోయి ధర్నా చౌకలో ధర్నాలు చేస్తున్నారు మా ప్రభుత్వము ప్రజాస్వామిక ప్రభుత్వం ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలకు స్వేచ్ఛ ఇవ్వాలి అని మా ప్రభుత్వం అనుమతిస్తేనే ఇంద్ర పార్కు ధర్నా చౌకులు ఆమె కౌతమ్మ ధర్నా చేసింది మీ అయ్యి ఉన్నప్పుడు ఎప్పుడైనా ఎవరికైనా అవకాశం ఇచ్చిండ్రా అమ్మా ఎవరితోన మాట్లాడిర ఎవరికైనా కనిపించినా మీ అయ్యా ఇవాళ ఆడబిడ్డలకు అవకాశం లేదంటవా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మంత్రివర్గంలో ఒక మహిళ కూడా లేదు ఆయన ఏడికి పోయిందమ్మా నీ నీ తెలివితేటలన్నీ ఆయల్లా నీ నీకు శాత కాలేదా మీ నాయనని అడగనికే అయ్యా ఒక మంత్రిని ఈ మంత్రివర్గంలో అని అది మాత్రం శాత కాదు తొంభై రోజులు కాలేదు ఓ దిక్కు ఆరు అడుగులైనా ఓ దిక్కు పోయిన ముద్ద ఇంకొక దిక్కు కవితమ్మ వీళ్ళందరూ బయలుదేరిండి మనతో కొట్లాడతారంట ఏందా కొట్లాడేది మీరు మీ అయితే మీరు ఏం చేసిరో రో చెప్పూరి ఇక ఆయన మేడిగడ్డ మూడు పిల్లర్లు పోయినాయి మూడు పిల్లర్లు పోయినాయి కాబట్టి అవి కట్టు ఎందుకు తొందర పడుతున్నావు కేసీఆర్ బండారం బయట పడుతుందనా అనా మేడిగడ్డ కాస్త మేడి పండు అయింది మొత్తం కుప్ప వాన్ వస్తే వాహనొస్తానా ఆయన ఉద్దేశం అంతా ఆయన కట్టింది కుంగింది అన్నారం పగిలింది కాబట్టి అర్జెంటుగా దానికి పూత ఊసి హరేక్ మాల్ తోని దాన్ని రిపేర్ చేసి ఇక అయిపోయింది మా చేతులు ఏం లేదు మొత్తం వాళ్ళదే అని మా మీద నెట్టనికనా అందరం కలిసిపోయినాం కదా శాతం అయితే అల్లు చేతి ఉండే ఏమైందో మేడిగడ్డెలా చూపించడంలో ఇవాళ రిపేర్ చేయి రిపేర్ చేయ రిపేర్ చేయడానికి అది వణికి రావాలి కదా అదేమన్నా అక్కడొస్తుందో అక్కర్ రాదు ఇవాళ అధికారులు చెప్పాలి కదా ఢిల్లీ నుంచి నిపుణులు వచ్చారు వాళ్ళు వాటిని పరిశీలిస్తారు ఉన్నది రిపేర్ చేస్తే నడుస్తుందా మిగతాది కూడా కుంగిపోతుందా మొత్తం గులగొట్టి కట్టాలనా లేకపోతే దాన్ని రిపేర్ చేయాలనా అని ఇవాళ అడగాలనా లేదా ఇవాళ మన ఇల్లు కడితే ఎనభై పిల్లర్లు పెట్టి కడితే ఓ దిక్కు రెండు పిల్లర్లు భూమిలో గుంగిపోతే మిగతా చక్కగా ఉంటుందా మిత్రులారా మనం కూడా ఇల్లు కట్టిన వాళ్ళమే సంసారం చేసిన వాళ్ళమే కదా సాధ్యమా ఇవాళ నీళ్ళు ఎట్లా నింపుతారా ఓ దిక్కు మొత్తం బలిగేపోయి దాంట్లో నీళ్ళు నింతాయా చెరువు నిండితే అలిగెళ్తే కూడా నీళ్ళు పోతాయి తూము పగిలిపోతే మొత్తం అంతా బాగానే ఉంది కానీ తూము బొక్క పడతాయి నీళ్లు ఉంటాయా ఇవాళ మేడిగడ్డ కూడా దాదాపుగా పది పిల్లర్లు భూమిలకు రెండు మీటర్లు కుంగిపోయినాయి అవన్నీ దాచిపెట్టి ఇవాళ ఆయన మేడిగడ్డ బానే ఉంది ఆయన మాటలు చూస్తుంటే పనిమంతుడు పందిరేస్తానంట కదలికి కూలిపోయిందంట మనం నాగార్జున సాగర్ కట్టినము శ్రీశైలం కట్టినము ఎస్ఆర్ఎస్పి కట్టినాము శ్రీరామ్ సాగర్ కట్టినాము ఇట్లా ఈ తెలంగాణ రాష్ట్రంలో నలభై ఏళ్ళు యాభై ఏళ్ల కింద జూరాల కట్టిన ప్రాజెక్ట్ నలభై యాభై ఏళ్ళైనా ఎన్ని తుఫాన్లు వచ్చినా గట్టిగా నిలబడి ఉన్నాయి శ్రీశైలం వరదలు వస్తే ఒక్క ఇంచ్ కూడా శ్రీశైలం ప్రాజెక్టు కట్టు కదలలే నాగార్జున సాగర్ లో ఆ డ్యామ్ అట్లనే నిలబడ్డది మేము కట్టిన ప్రాజెక్టులు యాభై అరవై ఏళ్ళైనా కట్టడు మట్టి కూడా పక్క కోలే నీ మొఖానికి సన్నాసి లక్ష కోట్లు పెట్టి కట్టినాం ఏమైంది లక్ష కోట్లకు మూడేళ్ళ గూలిపోతా ఇది నీ జాగిరయితే కట్టేస్తావు నీ ఫామ్ హౌస్ లో ఇల్లు కట్టుకున్నావు గట్లే కట్టినావు రెండేళ్ళ మూడేళ్ల గుంగిపోతాయి నీ ఫామ్ హౌస్ లో ఇల్లు ఇవాళ ప్రజల సొమ్ము కాబట్టి లెక్కపత్రం లేదు ఎంతసేపు దోసుకుందాం దాసుకుందాం అన్న ఆలోచనతో ఇవాళ మేడిగడ్డని గట్ల కట్టి ఇవాళ దాన్ని కుంగదీసి పలగొట్టి ఇవాళ మన మీద బద్నాం పెట్టాలని చూస్తుండు ఇవాళ ఆయన ఉన్నాడు పొడుగుతాయన నేను మన్న కూడా చెప్పిన ఇవాళ కూడా చెప్తున్నా దూలం లెక్క పెరిగింది కానీ దూడకున్న బుద్ధి కూడా ఆయనకు లేదు ఎందుకంటే చర్చ అంటుండు రమ్మన్నప్పుడేమో రాడు అసెంబ్లీలో మైతిస్తేనేమో చెప్పడు ప్రసాద్ గారు ఎన్ని గంటలు ఇచ్చింది మనకంటే ఎక్కువ సమయం ఇచ్చింది మాట్లాడవాయన మాట్లాడేది ఉండి ఏం చేసారో మీరు ఇవాళ అందుకే మిత్రులారా పదేళ్ళల్లో ఒక్క పని చేయలే మల్కాజ్గిరి నుంచి మన మేడ్చల్ వరకు మనకి ఎంఎండిఎస్ రైలు ఉంటే పట్టాలు వేసినా కూడా డబ్బాలు కొనలే సన్నాసోడు మనకు మెట్రో రైలు రాలే మా సంఘయ్య చెప్తున్నాడు ఇప్పుడే అన్న మేడ్చల్ వరకు నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి మెట్రో రైలు రావాలి పదేళ్ళు అయింది ఎందుకు తీసుకురాలి కేసీఆర్ కనీసం ఆలోచన అన్న చేసిండ ఇవాళ మన ప్రాంతంలో జవహర్ నగర్ డంపింగ్ యార్డు ఆ నీళ్లతోని పక్కలున్న గ్రామాలు కలుషితం అయిపోయి చెరువులలో చేపలు బతికేటట్లేదు ఊర్లలో మనుషులు బతికేటట్లేదు కనీసం కాదాని కూడా చక్కగా దిద్దలేకపోయినా సన్నాసి జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ లా ఇవాళ ఏదన్నా చూడండి మన ప్రాంతంలో వాళ్ళు వచ్చినాక నష్టం జరిగింది ఇవాళ హైటెక్ సిటీ దిక్కు కోకాపేట మంచరేవల పుప్పాలగూడ నార్సింగ్ లో వంద కోట్లు ఎకరం పోతుంది మరి మేడ్చల్ దిక్కు పది కోట్లకు కూడా ఎందుకు పోతలేదు ఈ ప్రభుత్వం ఈ ప్రాంతానికి రావాల్సిన ఫ్లైఓవర్లు రోడ్లు వైడనింగ్ చేయకపోవడమే కదా అందుకే ఈవేళ కరీంనగర్ ఆదిలాబాద్ మీదకి ప్రాంతాలకు పోనికే పెద్ద పెద్ద స్కైవేలు కానీ పెద్ద రోడ్లు కానీ రాంగనే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి మనం కూడా కోకాపేట ఎట్లయితే వంద కోట్లకి ఎకరం భూమి పోతుందో మన ప్రాంతంలో కూడా ఐటి ప్రాజెక్టులు రావాలి ఐటి కంపెనీలు రావాలి మన భూముల విలువ పెరగాలి మనం బాగుపడాలి హైదరాబాద్ లో ఉన్న శత్తమో మనూర్లో వస్తారంట ఐటెక్ సిటీ ఏమో కోకాపేట కడతారంట మరి ఈ మేడ్చల్ ప్రాంతం ఏం పాపం చేసిందా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుందా హైదరాబాద్ నగరానికి నలుదిక్కులు అభివృద్ధి రావద్దా ఆయన కాంగ్రెస్ ఉన్నప్పుడే కదా ఈ ఔటర్ రింగ్ రోడ్ కట్టింది హైటెక్ సిటీ తెచ్చింది లేకపోతే అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కట్టింది జీనోమ్ వ్యాలీ కూడా మనం ఉన్నప్పుడే కదా వచ్చింది తుర్కపల్లిలో మా వేణినే ఉన్నట్టున్నాడు సర్పంచ్ ఇవాళ జీనోమ్ వ్యాలీలో వేలాది మందికి ఇవాళ ఉద్యోగాలు వస్తున్నాయంటే కాంగ్రెస్ ఉన్నప్పుడే కదా ఈ ప్రాంతానికి తెచ్చిందని నేను అడుగుతున్నా ఇవాళ ఈ ప్రాంతం అభివృద్ధి చెందడానికి ఈ ప్రాంతంలో తాగడానికి గోదావరి జిల్లాలు రావడానికి కాంగ్రెస్ పార్టీ కాదా అందుకే మిత్రులారా ఇవాళ ఆలోచన చేయండి ఎవడెవడో వస్తాడు ఏదేదో చెప్తాడు ఎవరిని నమ్మకండి ఇవాళ మన ప్రభుత్వం ఉంది మీ సమస్యలు తెలిసిన ప్రజాప్రతినిధి ఇక్కడ మీ అన్న మీ తోడుగుండే మీ సోదరుడు ఇవాళ ముఖ్యమంత్రి ఉన్నాడు తప్పకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది ఈ ప్రాంతానికి ఏమేం కావాలో లెక్క రాసుకొని బరాబర్ మీకు మంజూరు చేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పదలుచుకున్నా అందుకే మిత్రులారా రాబోయే ఎన్నికల్లో మీరు ఆలోచన చేయండి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వమే కాదు పార్లమెంటులో పద్నాలుగు మంది మన కాంగ్రెస్ వాళ్ళు ఉంటే ఎవరున్నా ప్రభుత్వం పొత్తుల ప్రభుత్వం మనమే వస్తుంది ఇవాళ మోడీ నాలుగు వందల సీట్లు వస్తాయి అంటుండు నాలుగు వందల సీట్లు వస్తే పొత్తు పెట్టుకోనికే చంద్రబాబు నాయుడు ఎందుకు ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ నీకు నీ సంసారం చక్కగా ఉంటే ప్రతి రాష్ట్రంలో ఒక్కొక్కరిని కలుస్తున్నావు కదా మహారాష్ట్రలో శివసేనని జీల్చినీపీచినం కర్ణాటకలో పోయి దేవగౌడతో పొత్తు పెట్టుకున్నాం ఆంధ్రప్రదేశ్ లో పోయి చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకున్నాం ఒడిశాలో పోయి నవీన్ పట్నాయక్ తో పొత్తు పెట్టుకున్నాం బీహార్ లో పోయి నితీష్ కుమార్తోని పొత్తు పెట్టుకున్నాం ఉత్తరప్రదేశ్ లో పోయి అప్నాదల్ సుప్రియ అప్నా దల్ అనుప్రియ పటేల్ తో పొత్తు పెట్టుకున్నాం ఇవాళ ఎన్డీఏ మొత్తం అతుకుల బొంత కాదా ఇవాళ నిజంగానే నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ నాలుగు వందల సీట్లు గెలిచేటట్టుంటే ఈ అతుకుల బొంత ఎందుకు కడుతుండో ఇంతమందిని ఎందుకు అడుక్కుంటుండో ఒక్కసారి ఆలోచన చేయండి మనందరం కూడా రాజకీయ నాయకులమే కదా సర్పంచులమో ఎంపీటీసీలమో కౌన్సిలర్లమో కార్పొరేటర్లమో అయినోళ్ళమే కదా మనం ఇల్లు ఇల్లు తిరిగి అడుక్కుంటున్నాం అని అంటే మనం ఓడేటట్టు ఉంటేనే కదా మనం ఇల్లు పోయి అడిగేది శత్రు ఇంటికి కూడా పోయి నిన్నటి వరకు పడనోళ్ళని వాళ్ళని అందరినీ నిన్నటి వరకు అక్రమ కేసులు వాళ్ళందరినీ ఇవాళ నరేంద్ర మోడీ ఎందుకు అడుక్కుంటున్నాడు అంటే భారతీయ జనతా పార్టీ కాలం జల్లింది ఈ రాష్ట్రంలో పదేళ్ల తర్వాత కేడీని ఎట్లా బండకేసి కేసి కొట్టినరో తర్వాత ఢిల్లీలో మోడీని కూడా బండకేసి కొట్టడానికి నూట నలభై కోట్ల ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఆ సంగతి నరేంద్ర మోడీ గారికి తెలుసు కాబట్టే ఇవాళ అతుకుల బొంత ఊడుతున్నాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదంటున్నాడు రెండు వేల నాలుగు కంటే ముందు కూడా గిట్లే మాట్లాడి వాజ్పేయి గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు షైనింగ్ ఇండియా అని చెప్పారు వాజ్పేయి గారికి ఎవరు అడ్డమే లేదు అసలు ఎప్పటికీ కాంగ్రెస్ ఉండనే ఉండదు కానీ ఆ సోనియా గాంధీ గారి నాయకత్వంలో రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది పదేళ్ళు యూపీఏ ప్రభుత్వం గెలిచింది ప్రజలకు లోపల కాలుతుంది నాలుగు వందల సిలిండర్ పన్నెండు వందలు అయింది యాభై రూపాయల పెట్రోల్ నూట పది రూపాయలు అయింది నలభై రూపాయల డీజిల్ ఇలా వంద రూపాయలు అయింది ఉప్పు పప్పు బెల్లం చింతపండు రెండు వందల రూపాయలు అయింది అవునా కాలే చాలా మంది మా సోదరులకు లెక్క తెలుసు కదా మరి ఇవన్నీ ఇట్లా ధరలు పెరిగినాయి ఇవన్నీ ధరలు పెరిగినాక ఇంక మోడీ కోటేస్తారా ఆయన ఏం చెప్పిండు రైతులకు ఆదాయాన్ని రెండింతలు చేస్తాను రెండు వేల ఇరవై రెండు వరకు ప్రతి పేదవాడికి ఇల్లు కడతా అన్నాడు స్విస్ లో లక్షల కోట్ల నల్లదనం ఉంది ప్రతి పేదవాడి ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు వేస్తా అన్నాడు ఇట్లాంటివి ఆయన ఎన్ని చెప్పిండంటే ఇక లెక్క పెట్టే పరిస్థితే లేదు మరి అలా అవన్నీ చేసిండ మళ్ళీ వచ్చి ఓట్లు అడగడానికి ఇక ఆయన ఈటెల రాజేందర్ గారు రేవంత్ రెడ్డి ఆ ఊరు నుంచి వచ్చి ఈడ గెలిచిండు కాబట్టి ఈయన కూడా ఈ ఊరు నుంచి వచ్చి ఇక్కడ గెలవాలని వచ్చిండట ఏంటికెళ్ళిన ఓటు ఈయనే మెచ్చల్లోనే ఉంటున్నావు కదా పదేళ్ళ నుంచి అవునా ఈటల రాజేందరికి పక్కనే కదా ఇల్లు ఎప్పుడైనా మన దగ్గరకు వచ్చిండు ఇక్కడ దిక్క ఈనే కదా ఫామ్ హౌస్ ఫామ్ హౌజ్ కట్టుకున్నాడు కానీ ఎక్కడైనా మన దగ్గరకు వచ్చిండా మరి ఎన్నడ్రాంది అలా ఓటాడు కానీ ఎట్లా వస్తాడా మన దగ్గర పదేళ్ళు మంత్రిగా ఉన్నాడు ఎప్పుడైనా మన దిక్కు చూసిండా పెన్షన్ ఇచ్చిండా ఇల్లు ఇచ్చిండా ఉద్యోగం ఇచ్చిండా ఉపాధి కల్పించిండా పోనీ ఎట్లున్నామని అడిగిండా మన పెళ్ళికి వచ్చిండా మన సాగుకొచ్చిండా మంచిగా ఉన్నామని మనల్ని ఎప్పుడైనా వల్కరించిండా మరి ఏం అడిగినోడు ఇవ్వాలి సిగ్గు లేకుండా ఓటు ఎట్లా అడుగుతాడే మన దగ్గర ఎట్లా అడుగుతాడు చెప్పూరి కాబట్టే మిత్రులారా ఆయన అనుకున్నట్టున్నాడు పాలమూరు నుంచి వచ్చిన రేవంత్ రెడ్డిని గెలిపేనే లేదా ఆయనని గెలిపించరు కదా ఇవాళ నన్ను కూడా గెలిపిస్తారు ఏమని నేను ప్రతిపక్షాల నుండి ప్రజలతో కొట్లాను కాబట్టి గెలిపించరు పదేళ్ళు నువ్వు కేసీఆర్తో అధికారంలోనే ఉంటాయి రెండేళ్ళ నుంచి మోడీతోనే అధికారంలోనే ఉంటాయి బీజేపీ నుంచి నిధులు తెస్తా అని చెప్పిండి హుజురాబాద్ హుజురాబాద్ లో ఎందుకు ఓడగొడుతుండే ఈటల రాజేందర్ గారు నేను ఇవాళ హుజురాబాద్ లో ఓడగొడితే గెలుస్తా నువ్వు ఎట్లా అనుకుంటున్నావు అందుకే మిత్రులారా ఇవాళ మంచి ఆలోచన చేయండి పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి ఏ విధంగా అయితే రాష్ట్రంలో ప్రజలు మనల్ని ఆశీర్వదించి ప్రభుత్వాన్ని ఇచ్చిండ్రో రేపు ఈ ప్రాంతంలో మనకు ఎమ్మెల్యేలు లేరు రేపు ఎంపీలు కూడా లేకపోతే ఏదైనా అభివృద్ధి చేయాలన్నా మీకు నిధులు ఇవ్వాలన్నా మీ ప్రాంతానికి ఐటీ కంపెనీలను తేవాలన్నా ఇక్కడ మన వాళ్ళు ఉండాలి మట్టికి పోయినా ఇంటోడు ఉండాలి అంటే ఈ ప్రాంతంలో పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ గెలవాలి ఆ ఎల్ల రెండు వేల పంతొమ్మిదిలో ఎట్లయితే కష్టపడ్డారో కొట్లాడినరో మీరే కట్టబట్టుకొని నిలబడి ఈ మల్కాజ్గిరి పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి అప్పుడే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది ఎందుకంటే నమ్మిన మనిషి మనవాడై ఉండి మన ఇంటి మనిషి ఉంటే నాకు కూడా అల్కగా అవుతుంది కాగితాలు తీసుకొస్తే ఆ పనులు చేయడం సులువైతుంది అవసరమైతే ఢిల్లీలో మన ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే మన ప్రాంతానికి నిధులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటది ఇవాళ జంగ గారు అన్నట్టు మెట్రో మేడ్చల్ కు రావాలంటే ఈడ పార్లమెంటు మనం గెలవాలి ఇవాళ ఈ ప్రాంతంలో అభివృద్ధి జరగాలంటే ఈ ప్రాంతానికి ఐటీ కంపెనీలు రావాలంటే మల్కాజ్గిరి లో కాంగ్రెస్ పార్టీ ఎంపీ గెలవాలి మీకు అండగా ఉండడానికి మైనంపల్లి హనుమంతరావు ఉన్నాడు సుధీర్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ హరివర్ధన్ రెడ్డి ఉన్నాడు జంగయ్య యాదవ్ ఉన్నాడు అన్నిటికంటే నేను